Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో రావడం జరిగిందండి. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండలం గోవిందిన్నె గ్రామంలో శ్రీ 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 పెద్దమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో కేటగిరీ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి. జూనియర్ వీరనరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి అండి గిత్తల పేర్లు. న్యూ కేటగిరీ విభాగం గిత్తలు న్యూ కేటగిరీ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి ఈ గిత్తలు ఈ గోవింద దిన్నెకు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ వీడియోకి మినిమం ఒక టూ కే లైక్స్ వస్తాయని ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాను. జూనియర్ ఇంద్రసేనారెడ్డి, జూనియర్ వీర నరసింహారెడ్డి అండి గిత్తల పేర్లు.